ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో యోహాను గారు దైవజనుడు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నిజమే, మన ప్రభు యేసుక్రీస్తు వారు ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన సర్వశక్తిమంతుడుగా ఉండి ఆయన మన కొరకు సిలువలో ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క అమూల్యమైన రక్తంలో దేవుడు మానవాళికి గొప్ప విడుదలను ప్రకటిస్తూ వచ్చినాడు. దేవుడు ఎంతో ఐశ్వర్యవంతుడు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరమును తీర్చునని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, దేవుని యొక్క బుద్ధి జ్ఞానములు ఎంతో గొప్పవి, అవి ఊహకు మించినటువంటివి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు జ్ఞానము, బలము, శక్తి సమస్తము ఆయనవై ఉంటున్నవి. అందును బట్టి ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా ఆయన సర్వశక్తుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆకాశము మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించుట మన యొక్క జీవితంలో గొప్ప ధన్యత. నిజంగా ప్రభువు ద్వారా నీవు నేను గుర్తించబడడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో, ఒకడు దేవుని ప్రేమించిన అతడు దేవునికి ఎరుకైన వాడుగా ఉంటాడని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయనకు తెలియజేయబడిన వ్యక్తులముగా మనం ఉంటున్నాం. కనుక మనం దేనికి చింతపడనవసరం లేదు. అన్ని సమయములలో ఆయనను మనం ప్రేమించి హత్తుకొని ఘనపరిచి ఆరాధించేటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దైవజనమ, మరి ఆయన గొర్రెపిల్ల శక్తి, బలము, జ్ఞానము ఆయన సమస్తమై ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు భక్తుడు ఆరాధిస్తున్నాడు, యెహోవా నా బలమా అంటున్నాడు. కనుక మనకున్న బలము, మనకున్న శక్తి సమస్తము ఆయనవి. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. అలాగున మన జీవితంలో ఆయనను మహిమపరచుదుము గాక.